హలో అండి, welcome to Deepika's home kitchen. మీ పిల్లలు ఇంట్లో వాళ్ళు వెజిటేబుల్స్ ఎక్కువగా తిననట్లయితే ఈ కమ్మటి స్నాక్స్ చేసి పెట్టండి. చాలా వెజిటేబుల్స్ ఈజీగా టేస్టీగా తినేస్తారండి. మరి రెసిపీ ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా ఒక కళాయిలో 2 గుప్పెళ్ళ మీల్ మేకర్ అండి, సోయా చంక్స్ తెలుసు కదా, వాటిని తీసుకొని బాగా వేడిగా ఉన్న నీళ్ళు కొన్ని యాడ్ చేసి ఒక 15 నిమిషాల పాటు నానబెట్టాలండి. ఉప్పు వేసినట్లయితే రుచి బాగుంటుంది సోయా చంక్స్వి. ఒక 10 నిమిషాలు 15 నిమిషాలు నానట్లయితే కాస్త మెత్తపడతాయండి. చూసారుగా, నానిన తర్వాత ఈ విధంగా ఉంటాయి. దాంట్లోంచి నీరంతా పిండేసేయాలండి. నీరు చాలా గట్టిగా పిండాలండి, ఎందుకంటే కొంచెం తడి ఎక్కువ ఉన్నా కానీ పిండి కలిపేటప్పుడు జారైపోతుంది. ఈ మీల్ మేకర్ని ఇప్పుడు మిక్సీ జార్లో వేసి పొడి పొడిగా ఈ విధంగా పిండి పట్టుకోవాలండి. మరీ మెత్తగా పేస్ట్ చేయకూడదు. దాంట్లోకి కారం, పసుపు, జీలకర్ర పొడి, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం ఉప్పు వేసి పై పైన చేత్తో కలుపుకోవాలండి. ఇవన్నీ కలిసిన తర్వాత దాంట్లోకి ఉడకబెట్టిన ఒక ఆలుగడ్డ వేసినట్లయితే రుచి బాగుంటుందండి. బైండింగ్ కూడా అవుతుంది, అంటే మనం పప్పక వేసేటప్పుడు పిండి ముద్దగా అవుతుంది. ఇవన్నీ కూడా కలిసిన తర్వాత కొత్తిమీర, క్యారెట్, బీన్స్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేయాలండి. అదేవిధంగా 2 స్పూన్ల కార్న్ఫ్లోర్, చిన్న నిమ్మకాయ బద్ద పిండినట్లయితే సోయా నగ్గెట్స్ చాలా టేస్టీగా వస్తాయి. ఈ పిండిలనంతా చక్కగా చేతితో దగ్గరికి కలుపుకోవాలి. నీళ్ళు అయితే వేయవసరం లేదండి, ఎందుకంటే సోయా చంక్స్లో అదేవిధంగా ఆలుగడ్డలో ఉన్న తడి సరిపోతుంది. ఇంకో గిన్నెలో ఒక స్పూన్ మైదా, ఒక స్పూన్ కార్న్ఫ్లోర్ వేసి కొన్ని నీళ్ళు యాడ్ చేసి చిక్కటి లిక్విడ్కి ప్రిపేర్ చేసుకోవాలి. ముందుగా చూపించిన ఏమో బ్రెడ్ క్రమ్స్ అండి. ఇప్పుడు పిండిని ఈ విధంగా చిన్న చిన్న నగ్గెట్స్ లాగా ప్రిపేర్ చేసుకొని ఈ షేప్స్ కొంచెం పల్చగా ఉండాలండి, ఎందుకంటే ఉడికేటప్పుడు కాస్త క్రిస్పీగా అవుతాయి పప్పలు. చూసారుగా, ఈ విధంగా కొంచెం పల్చగా ఉన్నట్లయితే క్రంచీగా వస్తాయి. ఇప్పుడు మనం కలుపుకెట్టుకున్న పిండిని తయారు చేసుకున్న పప్పల మీద ఈ విధంగా యాడ్ చేయడము, లేదంటే ఆ పప్పల్ని డిప్ చేసి బ్రెడ్ క్రమ్స్లో ఒకసారి రోల్ చేసుకొని మీడియం హాట్ ఉన్న ఆయిల్లో వేయించాలండి. ఆయిల్ మరీ వేడెక్కకూడదు. వేయించేటప్పుడు కూడా మీడియం ఫ్లేమ్లో ఉంచాలి, లేదంటే మాడిపోతాయి పప్పలు. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించినట్లయితే బయట ఎంతో క్రిస్పీగా, అదేవిధంగా లోపల సాఫ్ట్గా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. మనం ఏదన్నా పప్పులోకి కానీ చారులోకి కానీ నంచుకున్న టేస్ట్గా ఉంటుంది. విడిగా స్నాక్స్ లాగా తిన్నా సూపర్గా ఉంటుంది. మీరు ట్రై చేసి చూడండి.